టికెట్ అందరూ కలిసి వస్తుందమ్మా అనేవాడిని.
మా ఇంట్లోంచి బయటపడదు కాదు, పైసలు ఎప్పుడో గుమ్మం దాటి బయట రాదు. మన కోసమే ఇంకా మా ఈ మధ్యకాలంలో అసలు ఇంకెక్కడికి వెళ్ళినా వచ్చేస్తుంది పాపం. ఒక్కతైనా పాప డాక్టర్ గారు అంటే బాగా చూసుకుంటారు కదా ఆయన. అసలు ఆయనకి అసలు ఏ బాధ ఉండేది కాదు. బాలకృష్ణ గారు కూడా వెళ్ళిపోవడానికి ఎక్కడికైనా కాశీ పంపించేవాడు పాపం.
అలా కాదు, అలా కాదు, పోలీస్ అంటే కొత్తగా ఎలా ఉంటుందంటే, మీకు కాదు, వీళ్ళకి కాంపిటీషన్ ఎవరమ్మా అయినా సరే కాంపిటీషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా
జెండా పట్టుకున్నాం, మొయ్యాలని చెప్పేసి మేము ఆయన ఆదేశాలు ప్రకటించి మేము ఇక్కడికి వచ్చాం. ఈ రోజు పార్టీ ఆఫీస్కి వచ్చి మాట్లాడుకోవడానికి కారణం ఆయన నియోజకవర్గం నుంచే.
ఆయన డేర్ చేసి నిలబడ్డాం మేము. డేర్ చేసి ఇక్కడ ఉన్న జెండా ఎగిరింది కాబట్టి లేకపోతే మేము చేయలేం కదా.
60,000
జెండాను బట్టి నాకు ఓటేసి అని చెప్పి అభిమాని.
ఆడి ఇంటి కొడుకు వచ్చేవాడు
వీళ్ళకి 6 మాసాలకు 60,000 వేస్తున్నారు.
కానీ ఇక్కడికి వచ్చి నన్ను తీసుకొచ్చింది
అయినా సరే నువ్వు వేత
సార్,
ఈయన సీట్ లేదు.
వేయకపోతే ఎంత?
మీరు ఈ నియోజకవర్గంలో లేకపోతే మా ఓటు ఖరారు చేసుకుంటామండి.
కాలర్ ఎగరేసి చెప్పాను సార్ నేను.
మా ఓటైతే వేయలేమండి.
ముమ్మిడివరం నియోజకవర్గానికి
నేనైతే జనసేన
తమ్ముడు అందరూ
పితాని బాలకృష్ణ ఇప్పుడు ఉన్నాడండి.
టీడీపీ జెండా మోసం. అందులో మాటలు పడలేక, అందులో ఆవేదన పడలేక మేము చాలా దుఃఖపడి, మా నాన్నగారు కూడా ఆనాడు మా ఊర్లో గొడవలు కూడా అయినాయి. ఆ గొడవల్లో మా నాన్నగారు కూడా బాగుపోట్లతో దెబ్బతిని కత్తిలతో పోరాడితే మా ఊరు బలిస్తేపండి. మా బలిసిప గ్రామంలో ఈ రోజున టీడీపీ జెండా మొయ్యాలంటే మేము మొయ్యలేము. చెప్తున్నాను సార్, మీరు లేని ఎడల మేము ఓటు ఖరారు చేసుకుంటాము. ఈ తక్షణ మేము ఓటు ఖరారు చేసుకుంటాం. మేము ఓటే
ఓటేయకుండా
అందరూ టికెట్లు
కండగా
మా ఇంట్లో ఉంటాం తప్ప
తీసుకోవచ్చు.
మాకు ఎన్ని ఓట్లు అయితే ఉన్నాయో అన్ని ఓట్లు మాత్రం ఇంట్లో మాత్రం ఉంటాం.
ఓటు మాత్రం ఎవరికి.
మాకు ఈ నియోజకవర్గానికి మీరు కావాలి.
అలాగే తప్పనిసరిగా ఒకసారి
మాకు ఈ నియోజకవర్గానికి మీరు కావాలి సార్.
అలాంటప్పుడు ముందుగుండా చెప్పాలి.
మీరు లేనప్పుడు మాకు వద్దండి, ఓటు వద్దు.
పవన్ కళ్యాణ్ గారు ముందుగుండా చెప్పాలి. పితాని బాలకృష్ణ గారు ఫస్ట్ సీట్ ఇచ్చినా సరే ఇక్కడ అట్టట్లేదో ముందు కూడా చెప్పాలి.
మాకు వద్దు సార్, మాకు ఓటు వద్దు, మీరు మాత్రం మాకు కావాలి.
అలాంటప్పుడు జనసేన బలపరచడం ఇక్కడ ఎందుకండి?
అన్న మీలాంటి నాయకుని ఇంకా ఇప్పుడు మేము చూడలేదన్నా.
ఏంటి ప్రతి ఒక్కరు బిడ్డల్ని
చూడలేదన్న మేము.
10 సంవత్సరాలు టీడీపీలో పనిచేసిన నా ఇలువ లేకుండా అయిపోయింది.
వదిలేసుకుని వచ్చాం సార్ మేము.
మాలాంటి పేదవాళ్ళకి మంచి మంచి పోటీలు వేయించావు నువ్వు.
పిల్లల్ని వదిలేసుకుని వచ్చాం మేము. పిల్లల్ని ప్రేతంగా పగలను కానా అది దేనికి వస్తారు?
మండలంలో పార్టీ ప్రెసిడెంట్గా, మండల ప్రెసిడెంట్లుగా వేయించావు మమ్మల్ని.
కనీసం వస్తే పెట్టుకోరండి
10 సంవత్సరాలు పనిచేసాడు టీడీపీలో గుర్తింపు లేదు మాకు.
ఫోన్ చేసి మీరు ఇక్కడ చేయట్లేదు, వేరే వెళ్ళండి చెప్పారా?
మన గవర్నమెంట్ మాట్లాడుతున్నారు కానీ ఎవరు.